మా, ఏం చేస్తున్నావు?
మంచి ఐటెం చేస్తున్నానమ్మా, జున్ను. చక్కగా జున్ను పాలు పంపింది కదా శ్వేత అక్క.
అవును.
అప్పుడు దాంతో జున్ను చేయబోతున్నాను. ఆల్రెడీ సగం మనం లైవ్లో వండేసుకున్నాము, కానీ ఇప్పుడు అందరికీ నేను ఎలా చేస్తాను ఏంటి అన్నది దాని ప్రాసెస్ చూపిస్తాను మొత్తానికి, సరేనా? ఇగో సగం జున్ను పాలు ఉన్నాయి కదా, హాఫ్ లీటర్ ఉన్నాయి ఇవి.
అవును.
ఇప్పుడు ఇందులో నేను ఇలా చూడు, ఇలా వచ్చేసి ఇక్కడికి మొత్తం అన్ని వివరణగా చెప్తాను మనం ఎలా చేసుకుంటాము అన్నది.
ఓకే.
చక్కగా ఇదిగో ఒక హాఫ్ లీటర్ పాలు ఇందులో సగమే వేస్తున్నానమ్మా, ఇంకో హాఫ్ లీటర్లో సగం పాలు వేస్తున్నాను.
సరే, 750.
మనకి కొంచెం గట్టిగా బాగా రావాలి అంటే కొంచెం తక్కువగా వేసుకోవాలి కాబట్టి అలా వేస్తున్నా. ఈ జున్ను పాలన్నీ మిక్స్ చేసేస్తున్నాను, సరేనా?
సరే.
మనం జున్ను పాలు చిక్కదనాన్ని బట్టి మనం కలుపుకోవాలన్నమాట పాలు అన్నది.
ఓకే.
అది ఇందులో కొంచెం మనకి ప్యాకెట్ పాలు కాబట్టి చిక్కదనం తక్కువ ఉంటాయి కాబట్టి నేను మిల్క్ పౌడర్ కలుపుతాను అనమాట.
ఓకే.
అదే చాలా స్ట్రాంగ్గా ఉన్న పాలు అవి తీసుకుంటారు చాలామంది, అలాంటి వాటికి అవసరం లేదు. కానీ నేను ఎప్పుడు కూడా ప్యాకెట్ పాలు కాబట్టి నేను ఇలాగా పౌడర్ అనేది మిక్స్ చేస్తాను, అంటే మనకి కొంచెం చిక్కదనానికి స్ట్రాంగ్గా గట్టిగా అవుతుంది కాబట్టి.
ఓకే.
మనది ఎప్పుడు జున్ను చేసినా చాలా బాగుంటుంది కదమ్మా, అదే చెప్తున్నాను. అందుకని నేను ఎలా చేస్తాను అన్నది ఆ ప్రాసెస్లో చెప్తున్నా. ఇగో మిరియాల పౌడర్, మిరియాల పౌడర్ అనేది కంపల్సరీ వేసుకోవాలి, అప్పుడే ఈ జున్నుకి టేస్ట్.
ఆ టేస్ట్ కంపల్సరీ ఉండాలి నాకైతే.
కంపల్సరీ అది ఉండాలి.
నేను మిరియాలతో పాటే తినేస్తా.
<laughs> ఇదిగో అమ్మ ఇలాచి, మనం ఇలాచి కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే ఆ స్మెల్ అది చాలా బాగుంటుంది మంచిగాని. చక్కగా శ్వేత ఇదిగోమ్మ బెల్లం ఇందులోకి చక్కగా ఇలా మెత్తగా తురుముకొని ఉంచుకుంటే ముందే మనం ఇలా మిక్స్ చేసేసుకోవచ్చు. మనం ఎంత స్వీట్ బాగుంటుందో మనకు నచ్చుతుందో అంత బెల్లం ఇందులో వేసుకోవాలి. మనకి ఎక్కువ ఉండాలి.
ఎక్కువే ఉండాలి.
మనం ఇప్పుడు జున్ను తినగలుగుతున్నాము అంటే శ్వేత అక్క వల్ల, అవునా?
అవును.
చక్కగా తను అమ్మ నా దగ్గర ఇక్కడ పాలు అవి ఇస్తారు, గేదె పాలు అవి బాగా మంచిగా తను అక్కడే కొనుక్కుంటుందంట, కాబట్టి నేను అడిగితే ఇస్తారు అనేసి అక్కడి నుంచి కొని పంపింది అనమాట తీసుకొని. లేకపోతే మనం ఎక్కడ జున్ను తినగలుగుతామమ్మా ఇప్పుడు?
అవును.
మొన్న ఎప్పటి నుంచో అనుకోండి అంటే ప్యాకెట్ తెచ్చారు డాడీ, అవునా? ఇక ఇప్పుడు ఇవన్నీ కూడా అమ్మ మంచిగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి, అర్థమైందా? అన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి.
ఓకే.
ఉండలు లేకుండా చూసుకోవాలి. మిల్క్ పౌడర్ అవి ఉన్నాయి కదా.
పౌడర్ వేసాం కాబట్టి అయినా సరే చేత్తో ఇలా బెల్లం కరిగేటట్టు కలుపుకుని మనకి తీపి సరిపోయిందో లేదో చూసుకుంటేనే అవన్నీ పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోతాయి.
ఓకే.
ఏ సరిపోద్దులే పర్వాలేదులే అనుకుంటే ఏదో ఒకటి లోటు కనపడుతుంది. అది
టేస్ట్ పూర్తి అవ్వదు.
చేసేది ఇంట్రెస్ట్గా మంచిగా శ్రద్ధగా చేసుకోవాలి. అప్పుడే ఎంజాయ్ చేస్తూ తినగలుగుతాం ఏదైనా. ఇదిగోమ్మ మనకి కావలసినంత తీపి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం తీపి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
అవును.
తక్కువ తినే వాళ్ళ సంగతి వేరే అనుకో, మనకైతే కొంచెం ఎక్కువే ఉండాలి కదా.
అది ఇప్పుడు ఎక్కువ ఉండి పాకం కింద వస్తుంది, స్లైట్ పాకం కింద.
లాస్ట్ వాటర్ పాకం కాదు.
అది ఉంటేనే బాగుంటది.
ఇప్పుడు మనకి ఇక్కడ రెడీ అయిపోయింది మంచిగానే అన్ని.
తక్కువ వేసుకున్నాను అనుకో అదే సప్పగా ఉంటది, ఇంకా అదేమొస్తుంది
మనకి నచ్చదు. ఇక్కడ చూడు వాటర్ పెట్టేసుకున్నాను ఆల్రెడీ, అందులో ఒక స్టాండ్ కూడా వేసుకున్నాను.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఇందులో పెట్టేసుకుంటున్నా.
జాగ్రత్త.
ఓకేనా? దీని మీద ఒక మూత.
మళ్ళీ ఆవిరి పడకూడదు, పలచన అయిపోతుంది కదా.
ఏం అలాగేం ఉండదు. ఇదిగో దీని మూత పెట్టుకోవాలని పెడుతున్నాను.
మరి ఎందుకు మూత పెట్టా?
దీని మీద ఒక మూత. సరేనా? మంచిగా ఆవిరి పట్టాలి, ఉడకాలి.
ఓకే.
మనకి జున్ను అయ్యిందో లేదో చూద్దామే. ఇదిగో రెడీ అయిపోయింది.
ఓకే.
ఇప్పుడు చల్లారాలి ఇది. ఇప్పుడు బంద్ చేసేస్తున్నాను.
సరే.
చూడమ్మా ఎంత బాగా రెడీ అయింది కదా, మంచిగా అయిపోయింది.
అవును.
మనకి చల్లారిందంటే ఇది కూడా పోగకుండా మంచిగా స్ట్రాంగ్గా అయిపోతుంది. ఇప్పుడు నేను ఏం చేస్తాను తెలుసా, ఇందాక వండాను కదా కళాయి, ఆ నీళ్ళు వంపేసి ఇప్పుడు సన్నీళ్ళు పడుతున్నాను. సగానికి పట్టాను ఇలాగా.
ఓకే.
ఇప్పుడు దీంట్లో పెట్టేస్తాను ఈ కళాయి.
సరే.
మనకి త్వరగా చల్లారిపోతుంది.
స్టాండ్ పెట్టలేదు.
స్టాండ్ కాదు, గిన్నె పెట్టగానే నిండుతుంది. కొంచెమే పెట్టాను, సగం ఏ, అదిగో ఇలా పక్కకు పెట్టేసుకున్నామంటే గమ్మున చల్లారుతుంది.
ఓకే.
ఇదిగోమ్మ మనకి వాటర్లో పెట్టాం కదా, చల్లారుతుందని రెడీ అయిపోయింది.
భలే వచ్చింది.
ఇదిగోమ్మ జున్ను చూడు, చక్కగా గట్టిగా స్ట్రాంగ్గా ఎంత బాగా అయ్యింది.
అవును.
అబ్బా ఏముంది, సూపర్గా ఉంది కదమ్మా.
తినేద్దాం. తినమ్మా.
ఆహా.
ఆహా.
అస్సలు ఏముందనుకున్న టేస్ట్. అయ్యో బాబోయ్, సూపర్. తీపి అది అంతా పర్ఫెక్ట్గా కరెక్ట్గా సరిపోయింది. కొంచెం తీపి ఎక్కువే వేసుకోండి. మనకి జున్నులో తీపి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
ఆ, ఆ. తీయేసాను, తీయేసాను.
సూపర్ ఉంది.
భలే ఉంది.
అబ్బబ్బబ్బా, ఏముంది నిజంగా కదమ్మా.
Thank you శ్వేత అక్క, నీ వల్ల మేము రెండు సార్లు తృప్తి తీరా తినగలిగాము.
కదా, నిజంగా. అవునమ్మా శ్వేత, నువ్వు పంపినందుకు. మొన్న తృప్తి తీరా తిన్నాము, ఇప్పుడు తృప్తి తీరా తినగలుగుతాం. పైగా ఇప్పుడు మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారు. మా పెద్దమ్మకు జున్ను అంటే చాలా ఇష్టం. మా పెద్దమ్మకు కూడా పెట్టబోతున్నాను. తన కోసమే ఇప్పుడు దాకా ఉంచి ఈ రోజు వండాను అనమాట. ఈ రోజు
వీలైతే తన ఎక్స్ప్రెషన్ కూడా తీద్దాము.
తీద్దాం మరి, తీయకపోతే ఎలాగా? తన కోసమే ఈ రోజు వస్తున్నారు అన్నారు కదా. జున్ను అంటే ఇష్టం అంది, ఊర్లో కూడా ఏం దొరకట్లేదు కనుక అనేసి అందని ఉంచి దాసి మరి ఇప్పుడు వండాను అనమాట. అది.
వచ్చేస్తున్నట్టున్నారు, వర్షం వస్తుంది కదా, పైకి ఎక్కారు.
అవును.
చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.
నచ్చిందా? ఓకే.
ఇంకా మిరియాలు పడ్డాయి.
ఇంకానా?
ఘాటుగా ఉంటే మంచిగా ఉంటుంది.
ఇంకానే.